హాయ్ హలో గుడ్ మార్నింగ్ అందరికీ, welcome back to Sarika Revanth channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మార్నింగ్ సిక్స్ టు టెన్ వరకు నా వర్క్స్ ఎలా ఉంటాయి, నేను ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ ఎలా చేస్తాను అనేది నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. నేను వర్క్స్ ఎలా చేసేసుకుంటాను, మొత్తం డైలీ వర్క్ రొటీన్ వర్క్ అనమాట. సో ఇక్కడ నార్మల్గా లేడీస్కి మీకు తెలిసిందే కదా, ఏమైనా క్లీనింగ్ ఉంటుంది. ఫస్ట్ లేవడం లేవడంతోనే ఇల్లు వాకిలి క్లీనింగ్ చేసుకోవడం, టేబుల్స్ టీవీ ఇవంతా కూడా క్లీన్ చేసుకోవడం రెగ్యులర్గా ఉంటుంది కదా. సో మాకైతే ఇంకా మెయిన్ రోడ్కి ఉంటాం కాబట్టి బాగా డస్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఇంకా అదంతా క్లీన్ అయితే చేస్తున్నా. నార్మల్గా అయితే రోహిత్ చేస్తాడు. సో రోహిత్కి రెగ్యులర్గా లెవెన్కి, ఇప్పుడు హాలిడేస్ కదా, లెవెన్కి ట్యూషన్ ఉండడంతో ఆయన అయితే ఇంకా ఏం హెల్ప్ చేయట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా లేచి బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు. సో ఇంకా వర్క్ అయితే నేనే చేసేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఇంకా ఆల్మోస్ట్ వర్క్ అవు అవుతూ వస్తూ ఉంది. ఇంకా ఇక్కడ ఆగాము అంటే మాత్రం కథం, ఇంకా అసలు ఇక పని జరగదన్నమాట. ఎందుకంటే ఆగాము అంటే ఎందుకు ఆగుతాం మనము, ఫోన్ పట్టుకుంటాం కదా. ఫోన్ పట్టుకున్నాము అంటే ఇంకా అంతే సంగతి. నాకైతే అసలు ఇంకా పని అవ్వదు, ఆ రోజు పని అంతా పెండింగ్ పడిపోతుంది అనమాట. అది నేను ఇంకా ఫోన్ పట్టుకోకుండా నేను వర్క్ చేసుకున్నాను అంటే ఆ రోజు మాత్రం చాలా పని, చాలా వర్క్ అయిపోతుంది. ఇంకా వేరే పెండింగ్ ఉన్న వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఫోన్ అందుకే నేను ఆ రోజైతే ఈరోజు ఈ వ్లాగ్ కోసం అని చెప్పేసి ఫోన్ అయితే పట్టుకోలేదు. సో ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ నేనైతే కెమెరా ఆన్ పెట్టేసుకొని ఇంకా అట్లా కొంచెం కొంచెం షూట్ చేసినాను. ఇంకా మనకైతే పని వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా టోటల్గా వర్క్స్ అన్ని నేనే కంప్లీట్ చేసేసుకుంటా. సో ఇక్కడైతే ఇంకా కిచెన్ వర్క్ అయితే వచ్చేసినాను. సో నార్మల్గా నైటే ఈ గిన్నెలు క్లీన్ చేస్తా, కానీ ఇంకా కొన్ని ఉండిపోయినాయి అన్నమాట. సో అవి ఇంకా క్లీన్ చేసేస్తున్నా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి. సో ఇంకా స్కూల్ ఉన్నప్పుడైతే ఇంకా హర్రీ బరీ ఉంటుంది, అది కూడా నేను మళ్ళీ ఇంకోసారి షూట్ చేసి చూపిస్తాను. సో ఇదన్నమాట. ఇంకా మీరు వీడియో అయితే ప్లీజ్ అబ్బా కొంచెం స్కిప్ చేయకుండా చూసి షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ ఉంటుంది. రేవంత్కి మీరు చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఓకేనా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక రోహిత్ మధ్య మధ్యలో వస్తుంటాడు అనమాట. ఏంటి అంటే నాకు ట్యూషన్ టైం అయింది, టిఫిన్ ఆర్ లంచ్ అట్లా ఏమైనా ఉందా ఏంటి అని అనమాట. అట్లా మధ్యలో వచ్చి ఒకసారి లుక్ వేసిపోతాడు, పాపం అడగడు, కానీ అట్లా మర్చిపోతే మనం అర్థం చేసుకోవాలన్నమాట. అది మ్యాటర్. ఇప్పుడు ఈ గంజి వంపుకున్నా కదా నేను, సో దీని దీన్ని మొన్న నేనైతే ఒకరోజు తాగినాను మంచిగా. ఈరోజు అయితే ఇంకొక బెనిఫిట్ చూపిస్తాను మీకు, దీనివల్ల ఇంకో బెనిఫిట్ ఉంది ఏంటి అనేది చూపిస్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే అన్నం వంపుకున్న గంజి ఉంటుంది కదా, ఒకసారి తాగుతున్నాను, ఒకసారి అలాగే ఉండిపోతుంది. సో ఇంకా అది పడేయడం ఎందుకు అని ఇష్టం లేక ఒక టూ త్రీ డేస్ అయితే కాటన్ శారీస్కి వేసిన. ఇంకా మళ్ళీ శారీస్ కూడా లేకపోవడంతో నేను ఏం చేసిన అంటే హెయిర్కి పెట్టుకున్న. హెయిర్కి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు ట్రై చేస్తాను. అందులో ఇది బియ్యము ఆర్గానిక్ అనమాట, అసలు స్టీమ్ బియ్యం కాదనమాట, అది పాలిష్ బియ్యం కాదు. సో అందుకని చాలా బాగా గంజి కూడా మంచిగా వస్తుంది. సో ఆ గంజి అయితే నేను తీసేసుకొని మంచిగా హెయిర్కి అయితే అప్లై చేసేస్తున్నా. చూడండి, మొత్తం రూట్స్ నుంచి కింద వరకు కూడా మొత్తం బాగా అప్లై చేసి ఇట్లా మసాజ్ చేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, రిజల్ట్ అయితే బాగుంది. అలా అని అందరికీ పడుతుందో పడదో కూడా నాకు తెలీదు, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసిన. చూద్దాము హెయిర్ ఎలా ఉందో, మళ్ళీ హెయిర్ ఎలా అయిందో. కాకపోతే అది పచ్చి మీద అంతగా పెద్దగా తెలియలేదు ఏంటి రిజల్ట్ అనేది. కానీ అది మొత్తం మంచిగా డ్రై అయిపోయిన తర్వాత అయితే మంచిగా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. ఓకే, రిజల్ట్ అయితే ఉంది అని అనిపించింది. మరి అందరికీ అలా రిజల్ట్ వస్తుందా, అందరికీ పడుతుందా అనేది చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్కరి హెయిర్ మెంటాలిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొందరి డ్రై ఉంటుంది కాబట్టి పడకపోవచ్చు, కొందరు సిల్కీ ఉంటుంది పడుతుంది కావచ్చు అలా. సో ఎవరైనా ట్రై చేస్తే మాత్రం ఇట్లా ఉంది అట్లా ఉంది అని అయితే అనకండి, ఎందుకంటే ఎవరికి పడుతుంది ఎవరికి పడుతుందో తెలీదు. సో నాకైతే పడి మంచిగా ఉంది, రిజల్ట్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ ఇంకా నేనైతే పూజ కార్యక్రమానికి అయితే వచ్చేసిన. సో ఇంకా అప్పటికి టైం వచ్చేసి నైన్ థర్టీ అయితేనే ఉంది. సో నైన్ లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ పాత్రలు కుందులు అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసేసుకొని ఫాస్ట్గా పూజ అయితే చేసేసుకుంటున్నా. సో చూస్తున్నారు కదా, హెయిర్ అయితే బ్లాక్ అయింది. నేనైతే ఇంకా హెయిర్ కలర్స్ అవి ఏమి వాడను. మొన్న ఎవరో అడిగారు, నువ్వు ఏం హెయిర్ కలర్ వాడతావా అక్క అని చెప్పేసి. లేదు, నేను అసలు హెయిర్ కలర్ ఏం వాడను, ఎందుకంటే నాకు ఐ ఆపరేషన్ అయింది. అప్పుడు చెప్పారనమాట డాక్టరు, హెయిర్ కలర్స్ అట్లాంటివి కెమికల్ ఏమీ వాడొద్దమ్మా అని చెప్పేసి చెప్పారనమాట. అందుకని నేనైతే ఇంకా నేను హెయిర్ కలర్స్కి వాటికి ఏమీ వెళ్ళాను. ఒకవేళ వైట్ హెయిర్ వచ్చినా ఓకే, నో ప్రాబ్లం, దాన్ని అలాగే వదిలేస్తా. ఎందుకంటే ఐ ఆపరేషన్ అయ్యింది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది, తీసుకోవాలి కూడా. సో మీరు ఎవరైనా కూడా ఐ ఆపరేషన్ అయిన వాళ్ళైనా ఇంకేదైనా ఐ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా కెమికల్ ఇవి కలర్స్ ఎవరు కూడా వాడకండి. ఉంటే ఉంటుంది వైట్ హెయిర్, ఏముందండి, ఏం దాంతో పెద్ద ప్రాబ్లం ఏముంది, నాకైతే పెద్ద ఏం ఏమనిపించదు. ఆల్మోస్ట్ నాకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ కొంచెం ఉన్నాయి కొద్ది కొద్ది, ఒక one two one or two three hairs ఉన్నాయి. కాకపోతే నో ప్రాబ్లం, అది కనిపించిన నో ప్రాబ్లం నాకు, అంతే కదా. దానివల్ల పెద్ద నష్టం ఏముంది, ఏమైనా మన యాడ్ అయిపోతుందా, మన ఏజ్ ఎంత ఉండాలో అంతే ఉంటుంది. దానివల్ల మన ఏజ్ అయితే తగ్గిపోదు కదా వైట్ హెయిర్ కనిపించడం వల్ల. సో అదనమాట. ఇంకా నేనైతే హెయిర్ కెమికల్ ఏమైతే వాడను, కలర్స్ ఏమి వాడను. ఇంకా మొత్తానికి పూజ రూమ్కి అయితే వచ్చేసినాను. సో పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం. రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారుకుంకుమోపేట చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరిమంగళం.
విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుచన చిత్త కామతాయ శుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం. గరుడగమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమివ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శుద్ధ బ్రహ్మ పరాత్మర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రాధిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ.
సో ఇప్పుడు నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో పువ్వులు అయితే ఏమీ దొరకలేదు. సో కింద మొత్తం కట్ చేసారు, మీకు ఒకసారి చూపిస్తా చూడండి. అసలు ఎంత మంచిగా రోజుకు ఒక పదిహేను పువ్వులు వచ్చేవి, మొత్తం చెట్టు మొత్తం కట్ చేసిండ్రు, ఒక్క పువ్వు కూడా రాకుండా చెట్టు మొత్తం చెట్టు మొత్తం కొట్టేసిండ్రు. సో ఇప్పుడు నాకైతే ఏం పువ్వులు లేవన్నమాట. సో ఇది పూజ అయితే ఇంకా నేను కంప్లీట్ చేసేసుకున్నా. సో రేవంత్ చూడండి అక్కడ నుంచి ఎట్లా చూస్తున్నాడో, నేను రేవంత్ని చూపిస్తాను చూడండి. సో ఇదన్నమాట నా పూజ ఈరోజు కంప్లీట్ అయిపోయింది. సో రేవంత్ చూడండి ఎట్లా చూస్తున్నాడో. రేవంత్ ఏమైంది, ఎట్లా చూస్తుంది చూసిరా? ఇక నేను పూజ చేసుకుంటుంటే అక్కడ నిలబడి చూస్తాడు అనమాట, రోజు అక్కడ పడుకొని చూస్తాడు. సో ఇక రేవంత్కి ఫ్రెష్ అప్ చేయించాలి. ఫ్రెష్ అప్ చేసి ఫాస్ట్గా వంట ప్రాసెస్ చేయాలి. టిఫిన్ అయితే తినేసినాము. ఇంకా ఇప్పుడైతే వంట చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. సో అందరు పనులు అయ్యాయా? సో ఈరోజు నా పని వచ్చేసి టెన్ ఓ క్లాక్ వరకు పనులు అన్నీ అయిపోయినాయి. సో పూజ కూడా చేసేసుకున్నా మంచిగా. ఇదనమాట డైలీ పూజ. ఓకేనా? Thank you.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన. దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన. సో ఇదండి, ఏం వాయిస్ ఓవర్ ఇయ్యాలో తెలియక నేనైతే కొన్ని దేవుడు సాంగ్స్ అయితే పాడాను. సో మీకు నచ్చినా నచ్చకపోయినా ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఆ దేవుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలి అని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. సో ఒక చిన్న like and share and subscribe అయితే చేయండి, ఓకేనా? ఇక్కడ మా పిల్లలకి ఇద్దరికి కూడా రెడీ చేస్తున్నాను. రోహిత్కి ట్యూషన్ టైం అయితే అయిపోయిందనమాట. సో లెవెన్ ఓ క్లాక్కి సో రోహిత్ని ట్యూషన్కి అయితే పంపించేసి ఇంకా మేమైతే రెడీ అయిపోయి నెక్స్ట్ వంట ప్రాసెస్కి అయితే వెళ్ళిపోయాను. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే తీయలేదనమాట. సో ఇక్కడ వరకే నాకు చాలా లెంతీ అయిపోయిందనమాట. Thank you so much అందరికీ.